నెల్లూరు జిల్లా మనుబోలు మండలంలోని వరద ప్రభావిత గ్రామాల్లో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యటించారు. ఇక కట్టువపల్లి, పిడుగురుపాలెం, వెంకన్నపాలెం గ్రామాల్లో పరిస్థితులను పరిశీలించారు. దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో గ్రామాలు సముద్రాలుగా మారిపోయాయన్నారు. గత ప్రభుత్వం డ్రైనేజీ సిస్టంపై దృష్టి పెట్టలేకపోవడం వల్లే ఈ పరిస్థితి వచ్చిందని విమర్శించారు. వైసీపీ నేతలు నలభై లక్షలతో పనులు చేసినట్టుగా చూపించి పూడికలు కూడా తీయలేదని ఆరోపించారు.
ఏమ్మా ఇట్టన్నా తిరగండి, లేకపోతే ఇటు వచ్చేయండి. అంటే ఇదే ఉండండి.
అది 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 ఏంటంటే ఓపెన్ చేస్తే కదన్నా వర్షం నీళ్ళు మరిగిన వస్తాయి కదా రైళ్ళు, అది ఆడ డ్రైన్ మీద కట్టేది.
జరుగు వెనక్కి జరుగు.
ఆ బ్యాగ్ సపరేట్ ఉండవు, ఆ బ్యాగ్ సపరేట్, ఇది సపరేట్.
పాని పాని అలాగే పాని.
మా గ్రామానికి ఎప్పుడైనా ఒక బోటు కావాలి ఇక్కడ.
పట్టించుకో కాకపోతే ఇంకొక రెండు రోజులు అయితే చెప్పగలుగుతాం. నీళ్ళు పూర్తిగా పోతే పోంది మనం చెప్పలేము సార్. ఈ రోజు నిన్న చాలా నీళ్ళు తగ్గినాయి. ఈ రోజు కానీ చూసి రేపు కానీ ఈ రోజు వర్షం పడకపోతే రేపు చెప్పండి సార్.
అంతా మగానే.
Sir sir పక్కనే.
ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల మనుబోలు మండలం Venkatachalam, part of Venkatachalam, part of Muthukuru ఇవన్నీ కూడా సముద్రాల కింద మారిపోయినాయి. ఇప్పుడు మేము బోట్లో వచ్చాం, అది ఎక్కడ వరి పొలాలు అని అనేది కనపడటంలా. నేను నాకు జలుబు చేసి హెల్త్ బాగాలేకపోయినా వచ్చి చూసా. ఇక్కడ ఏంటంటే త్రీ డేస్ ఈ ఈ మధ్యలో ఆ రోడ్డు బ్లాక్ అయిపోయింది, రోడ్డు సబ్మర్జ్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే మూడో మూడు పాయింట్ రెండో కిలోమీటర్ నుంచి ఐదో కిలోమీటర్ వరకు రోడ్ లెవెల్ లేకపోతే బ్లాక్ అయిపోద్ది. ఇప్పుడు ఎన్ని ఎన్ని ఊళ్ళు బద్వేల్, వెంకన్నపాలెం, I mean KolanuKuduru, Kattupalli, Pidurupalem, ఈ ఐదు గ్రామాలు రాకపోకలు ఆగిపోయినాయి త్రీ డేస్. ఈ రోజు మార్నింగ్ తగ్గింది, మళ్ళీ వెహికల్స్ యథాతథంగా వచ్చే పరిస్థితి వచ్చింది. అసలు దీనికి అంతటికి మెయిన్ కారణం ఏంటంటే ఆ పోర్టు వాళ్ళు, కృష్ణపట్నం పోర్టు వాళ్ళు కండలేరు మీద వాళ్ళ అటు చిలుకూరు మండలం, ముత్తుకూరు మండలాలను క్రాస్ చేసేదానికి కండలేరు మీద ఒక బ్రిడ్జి కట్టారు. ఆ బ్రిడ్జి సరిపోయే బ్రిడ్జి కట్టలే, వాళ్ళు సొంత డిజైన్ చేసుకొని కట్టేసేసారు. అంతకుముందున్న నవయుగ కంపెనీ. దానివల్ల మనుషుల ప్రాణాలకి ముప్పు వచ్చేసేసింది. దురదృష్టం ఇది. వేరే వాళ్ళ వ్యాపారం కోసం వచ్చి ఏమిటి ఆ వెంట్స్ కొంచెం వెడల్పు చేసి ఆ బ్రిడ్జి కడితే ఏం పోద్ది? మీ ఇష్టం వచ్చినట్టు నేరోగా బ్రిడ్జ్ చేసి మీరు మాత్రం మీ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అటు ఇటు పోవాలా, ఇక్కడ గ్రామాలు మునిగిపోవాలా? ప్రధాన కారణం అది.